చాలామందికి కానీ మేము మెడ్రాస్ నేను దగ్గరుండి ఒక కరస్పాండెంట్ ఉండేవాడబడు చాలా మంది అభిమానులు లెటర్ అప్పుడు ఫోన్స్ లేవు లెటర్స్ రాస్తే ఆ లెటర్స్కి ఇస్తూ ఆ సినిమాకు సంబంధించిన సమాచారం చిరంజీవి గారి ఫోటోగ్రాఫర్ ఇవి దగ్గరుండి వాడు సో అలాగా ట్రావెల్ చేస్తుండగా చేస్తుండగా ఆఖరికి మేము నైన్టీన్ నైన్టీ త్రీ ఆర్ నైన్టీ ఫోర్లో హైదరాబాద్ వచ్చాం ముగ్గురు మురగాళ్ళు సినిమా థియేటర్కి ఆ టైంలో అభిమానులు అందరూ ఉన్నారు కానీ ఎవరు కూడా ఒక యూనిటీగా కానీ ఒక బలమైన శక్తిగా కానీ కలిసి ఉండలేదు విడివిడిగా ఉన్నారు కానీ ఆ శక్తి తలకు బలం నాకు తెలుసు అభిమానుల యొక్క యూనిటీ తాలూకు బలం నాకు తెలుసు సో ఆ టైంలో స్వామినాయుడు నా దగ్గరికి ఒక జర్నలిస్ట్గా వచ్చాడు మాట్లాడిన తర్వాత నాకు స్వామినాయుడు పని విధానం నచ్చింది చేసే మాట్లాడదాను సో స్వామినాయుడిని పెట్టి ఆ తర్వాత మాతో పాటు గంగాధర్ కలిశాడు చందు కలిసాడు తర్వాత చాలామంది రవణారెడ్డి గారు లాంటి వ్యక్తులు ఇక్కడున్న చాలామంది కలిసేవాడు మేము అప్పట్లో అభిమానులందరినీ జిల్లా వైస్ ఏరియా వైజ్ పిలిచి వాళ్ళతోటి కమ్యూనికేట్ చేసి అభిమానులు ఎలా పనిచేయాలని ఒక చిన్న దిశానిర్దేశం చేసి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా అందరినీ మోటివేట్ చేసి ఒక సరదాగా అందరం కలిసి ఒక లంచ్ తీసుకొని అలా డిస్పర్స్ అయ్యి ఆ విధంగా మాకు నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఆ టైంకల్లా నైన్టీ సిక్స్ కల్లా బలమైనటువంటి మెగా అభిమానుల ఒక శక్తి ఒక సైన్యం సమకూరికి సో అందుకని నాకు వ్యక్తిగతంగా నేను ఇటు చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి మిగిలిన మా హీరోలందరికీ ప్లస్ వర్సెస్ మన అభిమానులందరికీ ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉండేవాడిని సో మీ అందరితో నాకు వ్యక్తిగతంగా చాలా పరిచయం నేను అభిమానులు ఎందుకు ఇష్టపడతాను అనేదానికి ఒకటే మాట క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నప్పుడు మేము బయటకు వచ్చినా అంటే మేము అండి చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ బయటకు వచ్చిన పాపం వాళ్ళు ప్రతి ఫస్ట్ డే సినిమా రిలీజ్ అయినా ఏయో బ్యానర్లు కట్టి కొంతమంది ఏమో అన్నదానాలు చేసి కొంతమంది రక్తదానాలు చేసి ఇలా ఎంతో చేసేవాడు సో ఇలా చేసే అభిమానులు ఎన్నోసార్లు మా కళ్ళ ముందు తోపులాటకు గురేయు సో మా మనసు చాలా బాధపడిపోయాయి అప్పుడు వాళ్ళు ఎంతో కష్టపడి వచ్చారు వాళ్ళకి కొంతమందికి ఇలా జరుగుతుంటే మేము ఇది మన పవన్ కళ్యాణ్ గారు చూసి అప్పట్లో అసలు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ స్టేట్మెంట్ మానే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎన్ని సినిమాలు సూపర్ సూపర్ హిట్స్నా ఈ ఫ్యాన్స్ వీళ్ళు పడే బాధ వాళ్ళు ఏమో అలాగే అభిమాన సో ఓకే మనం ఫంక్షనే చేయకపోతే పోదు కదా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదని ఆలోచించి హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ ఏమీ చేసేవాడు కదా పవన్ కళ్యాణ్ అది ఆయన మీ మీద ఉన్నటువంటి ఇష్టం ప్రేమ సో ఈ ఓవరాల్ ప్రాసెస్లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టడం దాంట్లో మన అందరూ ప్రజారాజ్యం కార్యకర్తలకు చాలా చురుగ్గా పాల్గొన్నారు సరే మనకున్న కాలమాన పరిస్థితి దృష్ట్యా ప్రజారాజ్యం పార్టీని కొన్ని తప్పని పరిస్థితులు కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు మొట్టమొదటిగా బాధపడింది పవన్ కళ్యాణ్ గారు ఆయన అయితే ఆ విలీనం చేసే టైంలో ఆయన దానికి దూరంగా ఉండి లేదు మనల్ని నమ్మి మనతో ట్రావెల్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి కార్యకర్తకి న్యాయం చేయాలి వాళ్ళ వైపు నిలబడాలని చెప్పి ప్లస్ రాష్ట్రం తాలూకు సమస్యలు అప్పటికే మన దేశం మన రాష్ట్రంలో ఈ పొలిటికల్ పార్టీ పీడిస్తున్నటువంటి పట్టి పీడిస్తున్నటువంటి రాష్ట్రంగా చూసి మన ప్రజలకి ఏం న్యాయం చేయగలుగుతాం ఎలా చేయగలుగుతాం వాళ్ళ వాళ్ళ లివింగ్ కండిషన్స్ జీవన ప్రమాణం ఎలా మెరుగు చే మెరుగుగా చేయాలని చెప్పి చాలా కాలం పాటు ఆలోచించి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టారు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆర్మీసులు శ్రమిస్తూనే ఉన్నారు మన పవన్ కళ్యాణ్ గారు అయితే పవన్ కళ్యాణ్ గారు దానికి ముందు యువరాజ్యం చేశారు దానికి ముందు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ చేశారు ఇలాగ ఇంచుమించు ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయాలకి ఎక్స్పోజ్ అయ్యేది సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకు ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో అత్యంత నిరాశాజనకమైన ఫలితాలు వచ్చి కూడా పట్టు వదలకుండా ఈరోజు కూడా యుద్ధం చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు లైఫ్లో సక్సెస్ వచ్చినప్పుడు చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది మీరందరూ కూడా చిన్న విజయం పెద్ద విజయం లైఫ్లో సాధించారు ఆ ఎక్సైట్మెంట్ అదే ఫెయిల్యూర్ వస్తే చాలా డిసప్పాయింట్మెంట్ మనందరూ అనుభవించాలి కానీ జనసేన అనే పార్టీ ఎలక్షన్స్లో పాల్గొని ఇంచుమించు ఒక్క సీట్ కూడా రాకుండా ఉంటే కొన్ని వేల మంది కొన్ని లక్ష వేల మంది కార్యకర్తలు ఆ రోజు లక్షల మంది కార్యకర్తలు లక్షలాది ఓట్లు ఓటు చేసినటువంటి వాళ్ళు వాళ్ళందరినీ మనం డిసప్పాయింట్ చేసేమే మా అనుకున్నది సాధించలేకపోయామనుకున్నప్పుడు మీరు నమ్ముతా ఉన్నాడు అలాంటి పరాజయతలు డిప్రెషన్ ఒక మనిషి ముందు ఎట్లుంటుందంటే అంటే మేము సినిమాల్లో కూడా చూస్తుంటాం కదా మా ఫెయిల్యూర్ అయితే ఎలా డిప్రెస్ అవుతాం అలాగలాగా ఒక పెద్ద పొలిటికల్ ప్రాసెస్నే మేము ఫెయిల్యూర్ అయ్యేది రెండు వేల పంతొమ్మిదిలో మీకు అలా ఫెయిల్యూర్ అయినప్పుడు ఒక వ్యక్తి ఇన్ని రోజులు డిప్రెషన్ ఉంటాడు మీకు ఊహకూడదు చాలామంది రోజుల తరబడి నెలల తరబడి కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది మళ్ళీ కూడా తీసుకుని వస్తారు అదివే విషయం ఒక్క పవన్ కళ్యాణ్ గారు డిప్రెషన్లోకి వెళ్ళలేదు ఓన్లీ ఫెయిల్యూర్ విన్నారాయన తెలిసింది కేవలం పదిహేను నిమిషాలే ఫిఫ్టీన్ మినిట్స్లో ఓకే లెట్స్ పదిహేను నిమిషాలు బయట అయితే అప్పుడు మీకు అంటే మనం సక్సెస్లో ఉన్నప్పుడు బలంగా ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు నేనే మీరు చెప్పి చేశాను నేనే నా వల్లే మీరు నేను నేను ఇచ్చిన సలహాల వల్లే అని చెప్పుకుంటాను ఫెయిల్యూర్ అయినప్పుడు ఎలా పొడుస్తారో నా కళ్ళారా నేను కూడా అనుభవించాను ఒక కళ్యాణ్ బాబుతో పాటు నేను రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం ఎంపీగా నిలబడినప్పుడు మనం అంటే అభిమానించే ఒక గ్రూపు వాళ్ళ నాయకుడి ఫెయిల్యూర్ ఫెయిల్యూరు ఇలా కాదండి మీరు ఇలా చేయాలి ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ అయినప్పుడు నేనైతే ఫెయిల్యూర్ అయిపోయిన ఎవరైనా ఫెయిల్యూర్ అయితే ఆ వ్యక్తిని ఎప్పుడు విమర్శించు ఆ వ్యక్తిని ఎప్పుడు ఎప్పుడు కమాత్మ నెక్స్ట్ మళ్ళీ ఫ్రై చేద్ద అంటాం తర్వాత కానీ మమ్మల్ని కుళ్ళ పొడిచారు ఒక్కొక్కరు కుళ్ళ పొడిచారు మేమేం భయపడిపోయి ఇంకా నన్నే అంత చేశారంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత రేంజ్ ఆఫ్ ప్రజలు వచ్చింది అయినా సరే ఆయన ఏమి మొక్కవోరు ఎందుకంటే ఆయన ఒక ఐదేళ్ళ ఎలక్షన్స్ కోసం పదేళ్ళ ఎలక్షన్స్ కోసం కాదు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల మీ భవిష్యత్తు కోసం నిలబడిన వ్యక్తి అయితే సో ఆయన డిజప్పాయింట్ అవ్వాల కాకపోతే అలా సైలెంట్గా కోసో అలా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటారు గుర్తుందో లేదు సుగారి ప్రీతి ఒక చిన్న పాప పాప పదహారు ఏళ్ళ పాప పాప ఆ పాపను దారుణంగా అత్యాచారాన్ని గురి చేసి చంపేస్తే ఆ కేసు జరుగుతుంది తల్లి పోరాడు సుగాలి పరి తల్లి మేమందరం రెండు వేల పంతొమ్మిదిలో ఇలా ఓడిపోయి ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చింది మా అన్నా మా పాపకి ఇట్లా అన్యాయం జరిగింది మీరు కొంచెం వాయిస్ అవుట్ చేయండి మీరు మాట్లాడితే మాకు న్యాయం జరుగుతుంది అంటే ఆల్రెడీ ఇప్పుడు మాట్లాడింది కూడా రెండోసారి కూడా మాట్లాడమని చుక్కే మాట్లాడి నేను ఫెయిల్యూర్ అయ్యానమ్మా నేను ఎట్లా వచ్చి మాట్లాడను సరే చూద్దాం జనాలు నన్ను యాక్సెప్ట్ చేయలేదు కదా రెండు వేల పంతొమ్మిదిలో సరే చూద్దాంలేమ్మా వెళ్ళాను ఏదో ఒక రోజు ఆ వెళ్ళిపోయిన వన్ ఆర్ టూ డేస్కో త్రీ డేస్కో తిరిగి మోటివేట్ అయ్యి కర్నూలు వెళ్తే లక్షల మంది ప్రజలు ఆయన భ్రమర అంటే అప్పుడు మాకేమనిపించిందంటే ఇంకా ధైర్యం వచ్చి అపజయాలు మమ్మల్ని ఏమీ చెయ్యలేవు వి డోంట్ కేర్ మనం ముందుకే వెళ్తామని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకుంటే దాని ద్వారా అక్కడి నుంచి భవన నిర్మాణ కార్మికుల ఇష్యూ మత్స్యకారులకు సంబంధించిన సమస్యలు కానీ ఇలా అనేక కులాలకు సంబంధించి అనేక వర్గాలకు సంబంధించి అనేక ప్రాంతాలకు సంబంధించిన విషయాలు ఎన్నో అంశాలు రాజధాని అమరావతి రైతుల విషయంలో పోరాడారు ఇలాగా ప్రతి ఒక్కళ్ళ కోసం ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ముందుకు వెళ్తూనే ఉన్నాం అపజయం మమ్మల్ని ఎప్పుడు రాసి కూర్చారు అంటే చాలామంది తెలిసిన ఒక విషయం ఏంటంటే ఒక రాజకీయ నాయకుడు ఏ ఎలక్షన్స్ కోసం పోరాడతాడు ఒక గొప్ప నాయకుడు రాబోయే తరాల భవిష్యత్తు కోసం పోరాడతాడు పవన్ కళ్యాణ్ గారు అలాంటి నాయకుడు సో ఇక్కడ వెళ్ళినప్పుడు నేను చూసింది చెరుకు రైతుల సమస్యలు చూశాను షుగర్ ఫ్యాక్టరీ సమస్యలు చూశాను వాటర్ ఇష్యూస్ చూశాను సాగునీరు ఇష్యూస్ చూశారు తర్వాత నదులకి సరైనటువంటి జనాలు ట్రాన్స్పోర్ట్ చేయడానికి కావాల్సినటువంటి సదుపాయాలు లేవు అన్ని చోట్ల నెగ్లెక్ట్ చేయబడింది ఇది నాకు నాకు ఒక రకంగా నాకు నేర్చుకున్నాను నాకు అన్ని తెలుసు అని నేను చెప్పలేను కానీ డెఫినెట్గా నేర్చుకున్నాను అలాగే ఇవాళ మనం ఈ రాష్ట్రాన్ని బాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఎందుకంటే రాబోయే ఈ టీ జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వంలోనే ఆ మార్పు వస్తుంది ఎందుకంటే అంత మార్పు రావడానికి కారణం ఏంటంటే ఆ జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక ప్రతిభావంతుడైనటువంటి ప్రభావశీలి అయినటువంటి ఒక గొప్ప లీడర్ ఉండబోతున్నాడు కాబట్టి గొప్ప మార్పు వస్తుంది ఇది దయచేసి ఒక్క విషయం మాత్రం మీరు మనస్ఫూర్తిగా నమ్మడం ఈ కుళ్ళిపోయిన వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెత్తి వేరే ఆప్షన్ అక్కడే చెప్తున్నాడు అప్పుడు అతని ఇక్కడ మీ సారీ అని మీరు తప్పుగా ఫీల్ అవ్వకండి మీ ఎమ్మెల్యే పేరు నా నోటుతో పలికి నా నోర్పాటు చేసుకోవడానికి ఇష్టం లేదు అతని పేరు కూడా పలుకెలు అంత వరస్ట్ ఫెలో అంటే అనేక మంది వరస్ట్ ఫెలోస్ ఉన్నారు వైసీపీలో అంతలో విస్తరణపేట భూముల్ని కుంభకోణం చేశాడని ఇక్కడ చెప్తున్నాడు మూడు వందల కోట్ల రూపాయలు భూమి కుంభకోణం కూడా వీళ్ళు ఒకటి పెట్టుకోవాల్సిన ఏంటంటే భూమి ఈ ల్యాండ్ అన్నది ఈ ప్రాంతం నాది అని చెప్పుకోకూడదు ఈ భూమికి మనం చెందుతాం కానీ మనకి భూమి చెందగం ఇది ఒక విషయం గుర్తుపెట్టుకో మనం పోయిన తర్వాత ఇది ఇంకొకటి సొంతం అవుతుంది ఇది ఓన్లీ టెంపరీ నాకు ఒకటే క్వశ్చన్ ఏంటంటే కొన్ని వందల ఎకరాలు కబ్జా చేస్తున్నారు కదా మీరు మీరు చచ్చిపోతే పాతిపట్టడానికి ఆ రెండు కన్నా మించి అవసరం ఉంటుందా ఓకే ఓకే సిక్స్ ఫీట్ లాంటి అవసరం లేదు అయినా సరే ఆత్మ ఈ నాకు తీసుకోవాలి ఇక్కడ ల్యాండ్ ఆయన ఆక్రమించుకోవాలి లేకపోతే మంచి చెరుకు ఫ్యాక్టరీస్ ఉన్నాయి దాని తాలూకు ల్యాండ్స్ ఉన్నాయి అవి ఆక్యుపై చేయాలి సస్తా అరగ గొంతు కట్టపడతాడు ఇంతమంది కొన్ని లక్షల మంది కోట్ల మంది పేద ప్రజల ఉసురు మామూలుగా తగ్గుతారు చాలా స్ట్రాంగ్ అవుతాగుతారు గుర్తుపెట్టుకోండి ఎంత ఎంత వరుస గవర్నమెంట్ అంటే మీరు గుర్తుపెట్టుకోండి మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత చెత్త రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు రాలేదు భారతదేశం ప్రతి వాడు వాళ్ళని ప్రజలకు ఆ స్కీములందా ఈ స్కీమ్లంతా ఎవరికి ఇవ్వరు ఎవరు డబ్బుది తినే తిండి కాడ నుంచి కట్టే బట్ట దగ్గర నుంచి కట్టే ప్రతి విషయంలోనూ మీరు ట్యాక్స్ లేసి లక్షల కోట్ల రూపాయలు సంపాదించి ఆ ఇస్తున్నారు కొద్దిగా కొంత ఇస్తున్నారు పథకాల పేరు మీద గొప్ప నాయకులు ప్రతి దానికి వాళ్ళ నాన్న పేరు వాళ్ళ తాత పేరు లేకపోతే ఇంకొకళ్ళ పేరు ఏమైనా మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో గొప్ప నాయకులు లేరా దామోదరం సంజీవి గారికి గొప్ప సీఎం లేరా మనకి ప్రకాశం పొంతలు గారు లేరా లేకపోతే పివి నరసింహరావు గారు భారత భారత వచ్చిన పేరు లేదా వాళ్ళకి ఎవరికి ఏ స్కీములు పేరు పెట్ట వాళ్ళ నాన్న పేరు వాళ్ళ తాత పేరు లేకపోతే వాళ్ళ బాబాయ్ పేరు ఎవరి పేరు ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి రేపు పొద్దున జనసేన టీడీపీ అలయన్స్ వచ్చిన తర్వాత నేనైతే ఖచ్చితంగా ఫైట్ చేసి మన పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేసి ప్రతి స్కీమ్కి ఒక గొప్ప రాష్ట్రానికి జీవితాలు అందజేసినటువంటి అంకితం చేస్తున్నాం ఒక గొప్ప మహనీయుల పేర్లు పెడుకోండి మా తాత పేర్లు మా నాన్న పేర్లు పెట్టుకోండి అలాగే ఇంక కాలుష్యం పొల్యూషన్ లేకపోతే ఇంకా నేమ్ ఎనీథింగ్ ఉత్తరాంధ్ర ప్రతి సంస్థనే నా అవగాహన ఉంది ఇంకా స్టడీ చేస్తారు సో ఒక వైసీపీ వాళ్ళ యొక్క ఎంత చెత్తగా ఉందనేది నేను మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే అయితే ఓవర్ మనం ఏం చేయగలుగుతాం ఖచ్చితంగా చెప్తున్నాను జనసేన టీడీపీ అలయన్స్ వచ్చిన తర్వాత ప్రజల సమస్యల మీద ఖచ్చితంగా దృష్టి పెడతాడు నేను వెళ్ళే ట్రావెలింగ్లో నాకు గమనించింది ఏంటంటే ప్రజలు మాకు దోచిపెట్టండి లేకపోతే మాకు ఏదో బంగళ ఆకాశ భవనాలు కావాలి లేకపోతే కోట్ల రూపాయలు కావాలని కోరుకోవడం తాగడానికి మంచి నీరు పడిపో మాకు సరైన రోడ్లు బాగు చేయించండి మా పిల్లలకి చదువులు చెప్పించండి మా ఆరోగ్యాలకి సరైనటువంటి వైద్య సదుపాయం కల్పించండి లేకపోతే మా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు కల్పించండి ఇవే ఇవే అడుగుతున్నాను ఎందుకంటే గొప్ప సమస్యలు లేవు లేకపోతే మూత పడిపోతున్న మా మూతబడిపోయినా లేకపోతే మూత పాట దగ్గరగా ఉన్న మా పరిశ్రమ ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చెరుగు పరిశ్రమ షుగర్ ఫ్యాక్టరీస్ వాటిని వాటిని రివైవ్ చేయండి అంటే ఎవరికీ కూడా మనం విస్తున్నపేట కాజ్ కాజేద్దామా లేకపోతే మనం ఇళ్ళ పొందాం మనం ఆ ల్యాండ్ కబ్జా చేద్దామని ఊహలు తప్ప లేకపోతే ఎలాంటి కరప్షన్ చేద్దామని ఆలోచన తప్ప ఒక్కడికన్నా ప్రజల మీద శ్రద్ధ లేదనేది ఈ వైసీపీ ప్రభుత్వం తెలుస్తుంది సో వీళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి సమయం దగ్గర పడింది మీరందరూ కూడా ఒక మంచి కార్యకర్తలలాగా ఒక మంచి వ్యక్తుల్లాగా ప్రజలకు చేద్దామనేటువంటి చిన్న తపంతో ఉంటాం ఎందుకంటే నేను నా దగ్గర ఏమీ లేనప్పుడు ఒక చిన్న బిడ్డకి వెళ్ళినప్పుడు మీరందరూ కూడా వన్ వన్ ఒకరికి ఇంకొకటి ఒకటి వన్ పర్సన్ టు అనదర్ పర్సన్ ఒకరికి ఒకరికి తోడుగా ఉండి మన రాష్ట్రం మనం మనమే బాగు చేసుకుందాం దీనికి మన రాష్ట్రాన్ని మనమే బాగు చేసుకుందాం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రజల బాగోగులు మనమే చూసుకుందాం మన ప్రజలు మన బిడ్డలు వాళ్ళ భవిష్యత్తుని మనమే బాగు చేసుకోండి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి లాంగ్ బ్యాక్ జగన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన మాట అన్నారు ఇట్లాంటి మీటింగ్లో రాబోయేది మన ప్రభుత్వమే మన బిర్యానీ మన పళ్ళెంలో బిర్యానీ మనమే తిన్నాం చాలా గొప్పగా మాట్లాడారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బిర్యానీ పళ్ళెలో మార్చుకొని తినేసారు ఆకరి ముద్ద తింటున్నారు ఇంకా అయిపోయిపోయింది వాళ్ళు బిర్యానీ పళ్ళెం అయిపోయింది రా జనసేన టీడీపీ అలాగే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ భూములు కబ్జా చేశారో ఎక్కడెక్కడ ప్రజల్ని నాశనం చేశారు ఎక్కడెక్కడ ప్రజల జీవితాలతో ఆడుకున్నారో ప్రతి ఒక్కరిని చెవులు పిండి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పోరాడి ప్రజలకి న్యాయం చేస్తాం ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాం కానీ జనసేన సో ఒక మంచి జనసైనికుడిగా వేరే మేలుగా మీ యొక్క సర్వీసెస్ని మీ చుట్టుపక్కల ఉన్న ప్రజలను చూసి ఈ సర్వీస్ చేయండి పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడండి ఒక అద్భుతమైనటువంటి ప్రభుత్వాల్ని ఒక అద్భుతమైనటువంటి గవర్నెన్స్ని ప్రజలకు ఇద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ జై జయ జై జీ